ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఆరవ తేదీ నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైన ఫలితాలా లేక ప్రతికూలమైనవా అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ప్రతికూలమైన ఫలితాన్ని అనుకూలంగా మార్చుకోవటానికి ఈ రాశివారు చేసుకోవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాలు అన్నీ కూడా చెప్పటం జరుగుతుంది. రేపటి రోజున పాటించవలసిన ప్రత్యేకమైన విధి విధానాలు, పంచాంగ వివరాలు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. తద్వారా ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే ఉన్న హై బటన్ నొక్కితే మన వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్లకు ఉపయోగపడుతుంది, వారు ఆ పుణ్యంలో భాగమవుతారు. మీరు కూడా పుణ్యంలో భాగమవుతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రాశివారి దినఫలాలు తెలుసుకునే ముందు శ్రీభక్తి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక ఈ రాశివారికి ఆర్థిక పరిస్థితి పరంగా చూస్తే గత కొద్ది రోజులుగా ఆర్థిక ఒత్తిడిని అనుభవిస్తున్న వారికి ఇవాళ ఊరటనిచ్చే వార్తలు వస్తాయి. లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. అనుకున్న డబ్బు రావటం చేత పాత బాకీలు తిరిగి రావచ్చు. బిజినెస్ డీలింగ్స్లో శుభ ప్రభావం ఉంటుంది. పెట్టుబడులకు ఇది మంచి రోజు, కానీ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. వెండితో సంబంధం ఉన్న వస్తువులు కొనుగోలు చేస్తే శుభంగా ఉంటుంది. ఆర్థిక సలహాలు వినటం వలన మంచి మార్పు వస్తుంది. చిన్న వ్యయాలు ఉన్నప్పటికీ పెద్ద లాభాలు రాబోతున్నాయి. కుటుంబ వ్యయాలు సవ్యంగా ఉంటాయి. భవిష్యత్తు ప్రణాళికల కోసం మంచి సమయం. షేర్లు లేదా ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్లు చేసిన వారు లాభాలు పొందుతారు. మహిళలకు ఆభరణాలు కొనటం శుభప్రదం. పొదుపు అలవాటు మొదలు పెట్టడానికి ఇది ఉత్తమమైన రోజు. డబ్బుతో సంబంధమైన వివాదాలు పరిష్కారమవుతాయి. లక్ష్మీదేవి పూజ చేయటం వలన శుభం పెరుగుతుంది. సాయంత్రం శ్రీ మహాలక్ష్మీదేవికి నెయ్యి దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. కుటుంబం మరియు గృహ జీవితం పరంగా చూస్తే కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. దూరంగా ఉన్న స్నేహితుడు లేదా బంధువుని కలుసుకునే అవకాశం ఉంది. దంపతుల మధ్యన అర్థం పర్థం పెరుగుతుంది. పిల్లల అభివృద్ధిపై మీరు గర్వపడతారు. ఇంట్లో శుభకార్యాల చర్చ మొదలవుతుంది. చిన్న తగాదాలు ఉంటే అవి తేలికగా సద్దుమణుగుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. భవిష్యత్తులో స్థిరాస్తి కొనుగోలుకు చర్చలు జరుగుతాయి.
సోదరులతో బంధం బలపడుతుంది. మీ ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. సాయంత్రం చిన్న భోజనం విందు చేయటం శుభప్రదం. వృద్ధుల ఆశీస్సులు తీసుకుంటే కర్మ శుభ ఫలితం ఇస్తుంది. పిల్లలతో గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకు తోడ్పడతాయి. కుటుంబ సమేతంగా సాయంత్రం దీపారాధన చేసినప్పుడు పాలు లేదా నెయ్యి దీపం వెలిగించండి. ఆరోగ్యపరంగా చూస్తే శారీర శక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. పాత వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. శ్వాస లేదా గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు తేలికగా గమనిస్తారు. తగినంత నీరు త్రాగండి. తేలికపాటి వ్యాయామం చేయండి. శరీరానికి ఉత్తేజం వస్తుంది. తలనొప్పి లేదా అలసట ఉంటే ఆందోళన అవసరం లేదు. సాయంత్రం ధ్యానం చేయండి. ఆరోగ్యంపై సంతోషకరమైన మార్పులు వస్తాయి. హృదయ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఉప్పును తగ్గించండి. నిద్ర సమయానికి సరిగ్గా పొండి. సూర్య నమస్కారాలు చేయటం మంచిది. ఫ్రూట్స్, నిమ్మరసం వంటి సహజ ఆహారాలు తీసుకోవటం రేపటి రోజు మంచిగా ఉంటుంది. దేవాలయ దర్శనం చేయటం శారీరక శాంతినిస్తుంది. ఉదయం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. వృత్తి మరియు ఉద్యోగపరంగా చూస్తే కార్యాలయంలో మీ ప్రతిభను గుర్తిస్తారు. మేనేజర్ నుండి ప్రశంసలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోద్యోగులతో సఖ్యత ఉంటుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగం కోసం వెతికే వారికి శుభవార్తలు వస్తాయి. అదనపు బాధ్యతలు వస్తాయి. కానీ ఫలితం శ్రేయస్కరంగా ఉంటుంది. సీనియర్స్ మద్దతు లభిస్తుంది. కొత్తగా నేర్చుకునే అవకాశాలు వస్తాయి. కష్టానికి ఫలితం దక్కుతుంది. టైం మేనేజ్మెంట్ సరిగా ఉంటుంది. టెక్నికల్ వర్క్లో ఉన్నవారికి పురోగతి, విదేశీ ప్రాజెక్ట్ అవకాశాలు ఉంటాయి. పసుపు వస్త్రం ధరించి కార్యాలయానికి వెళ్ళటం గురువారం ప్రత్యేకంగా అనిపిస్తుంది. అయితే వీరు ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు పదిసార్లు ఆలోచన చేస్తారు. ఆ పని పూర్తి చేయటం వలన ఎటువంటి ఫలితాన్ని పొందుతాం, అలాగే ఆ పని జరగకపోతే ఏమవుతుంది అనే విధంగా చాలాసార్లు ఆలోచిస్తారు. అలాగే వీరు ఏ పనిని అప్పగించినప్పటికీ సహనంతో పూర్తి చేస్తారు. వీరు కుటుంబంలోని వ్యక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండటమే కాక ఇతరుల ప్రతిభను గుర్తించగలరు. ఏ పని ఎవరు సమర్థవంతంగా పూర్తి చేయగలరో చక్కగా నిర్ణయించగలుగుతారు. వీరికి గణితంలో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. ఈ రాశివారు రచయితలుగా అలాగే పత్రికా రంగంలో బాగా రాణించగలుగుతారు. అలాగే వీరికి ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పు ఉంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించగలుగుతారు. అంతేకాకుండా ఆర్థిక లెక్కలకు సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి మధ్యవర్తిత్వం, ఇతరులకు హామీలు ఉండటం వంటి వాటి వలన నష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశివారు వృత్తి ఉద్యోగ వ్యాపారపరంగా ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరికి వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. చేతి వృత్తుల వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే నూతన వ్యాపారాలను ప్రారంభించాలి, కొత్త పెట్టుబడులు పెట్టాలి అనే వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరు ఈ సమయంలో వ్యాపారపరంగా లాభాలను పొందుతారు. వీరికి ఉన్నటువంటి క్రియేటివిటీతో నూతన ఆలోచనల ద్వారా వ్యాపారాభివృద్ధికి కావలసినటువంటి నూతన మార్గాలను అన్వేషిస్తారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేయగలుగుతారు. అయితే భాగస్వామి వ్యాపారాల్లో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఆశించినటువంటి జీతభత్యాలను పొందుతారు. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించే వారికి ఈ సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే పై అధికారుల నుంచి పనిచేసేటటువంటి సంస్థల నుంచి ఉద్యోగస్తులకు సహాయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగపరంగా అదనపు బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఉద్యోగపరంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి ఆశించినటువంటి ప్రమోషన్లు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి విద్యపరంగా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. గురు అనుగ్రహంతో విద్యార్థులు ఉన్నతమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అలాగే వైద్య రంగంలోని విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క జీవితానికి ఒక మార్గాన్ని ఎంచుకోవటానికి ఈ సమయం ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. సంఘంలో గౌరవ ప్రఖ్యాతలు, మంచి గుర్తింపు లభిస్తాయి. ఇక ఈ రాశి వారికి ప్రేమ మరియు దాంపత్య జీవిత పరంగా చూస్తే ప్రేమ జీవితంలో కొత్త వెలుగు కనిపిస్తుంది. చిన్న మిస్అండర్స్టాండింగ్ సద్దుమణుగుతాయి. భాగస్వామితో నిజాయితీగా మాట్లాడండి. ప్రేమలో నమ్మకం పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ కార్తీక మాసం మొత్తం పవిత్రమైన శుభప్రదమైన రోజులు. శివుడు మరియు శ్రీ మహావిష్ణువు ఇద్దరూ మీపై ఆశీర్వాదాలు కురిపిస్తున్నారు. మీ ప్రతి ప్రయత్నం విజయవంతమవుతుంది. భక్తితో జీవించండి. భవిష్యత్తు మీ వైపు వస్తుంది. ఈ రోజు శివాలయానికి వెళ్లి బిల్వపత్రం సమర్పించి పాలు అభిషేకం చేయండి. పాపక్షయం, ధనలాభం, ఆరోగ్య ప్రాప్తి ఈ రాశి వారికి కలుగుతుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఉంటే వారితో షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. పక్కనే ఉన్న హై బటన్ నొక్కటం ద్వారా మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. తద్వారా ఈ వీడియో మరింత మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.